హాయ్ అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇల్లు అయితే క్లీన్ చేద్దాం, ఎప్పటి నుంచో క్లీన్ చేయలేదు. మహాశివరాత్రి అయితే వస్తుంది కదా అని నేనైతే లోపలంతా ఓ రోజు అయితే క్లీన్ చేస్తాను. ఇప్పుడు పైన అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను, మెట్లు అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. పైన చాలా డస్ట్ అయితే ఉంది. ఎన్నిసార్లు తుడిసినా సరే ఇక్కడైతే డస్ట్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఎదరే కొంచెము రోడ్డు అయితే ఉంటుంది, దానివల్ల డస్ట్ అంతా చాలా త్వరగా పైకి అయితే వచ్చేస్తుంది. చాలాసార్లు తుడుద్దాము అని అనుకుంటున్నాను, కానీ ఏదో ఒక పని ఉండటం వల్ల అయితే క్లీన్ చేయలేదు.
నేనైతే ఇంక ఈ మధ్యనైతే తొడలేదు, రెండు మూడు నెలల నుంచి అయితే తొడలేదు. చాలా డస్ట్ వస్తుంది, మొత్తం దుమ్ము అయితే పేరుకుపోయి ఉంది. నేనైతే ఇంకా కొండ చీపురుతో తుడుస్తున్నాను అనమాట.
కొబ్బరి చీపురుతో తుడిసినా సరే డస్ట్ అయితే రాదు, చాలా పేరుకుపోయి ఉంది. ఇంకా మొత్తం అంతా తుడుచుకుని వస్తున్నాను. చాలా టైమే తీసుకుంటుంది తుడవడానికి. ఈరోజు అయితే సండే, మా పిల్లలు అయితే ఇంకా లెగలేదు, మా వారుని వాళ్ళైతే పడుకున్నారు. నేనైతే ఇల్లంతా శుభ్రం చేసి కింద తుడిచేసి గిన్నెలు ఏమైనా ఉంటే తోమేసుకుని అప్పుడు పైకి అయితే వచ్చాను. ఇక్కడ వస్తువులకి ఇంకా మంచు అయితే పోలేదు. నాకు ఇది పొద్దున్న మాటలు అయితే పని చేయడం చాలా ఇష్టము. ఇదంతా తుడుచుకుని వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది క్లైమేట్, పక్షులు కట్ట చాలా బాగా అరుస్తున్నాయి. మా ఇంటి ఎదురుగుంట యాప చెట్టు ఒకటి ఉంది, ఆ చెట్టు ఆకులు అయితే రాలుతూ ఉన్నాయి. ఇప్పుడైతే ఈ సీజన్లో ఆకులన్నీ రాలిపోయి కొత్త ఆకులతో అయితే చిగురిస్తూ ఉంటాయి. మొత్తం తుక్కంతా ఒక చోటకైతే తుడుచుకుని వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే ఒక చెంచులోకి అయితే డస్ట్ అంతా ఎత్తేస్తాను. పక్కన కనిపిస్తుంది కదా, ఇది మామిడి చెట్టు. మామిడి పిందులు అయితే ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు అయితే అయినాయి, ఉగాదికి అయితే వస్తాయి. చాలా పుల్లగా ఉంటాయి ఈ చెట్టుకాయలు, బాగుంటాయి. మావకాయకైనా ఆవకాయకైనా ఈ చెట్టుకాయలు పచ్చడికి అయితే చాలా బాగుంటాయి. ఈ సమ్మర్లో అయితే మొన్న లాస్ట్ ఇయర్ అయితే ఆవకాయ పచ్చడి అయితే పెట్టుకోలేదు, ఓన్లీ మావకాయ మాత్రమే పెట్టుకున్నాము. ఈసారి ఆవకాయ అయితే పెట్టుకోవాలి. పిల్లలు ఆవకాయ పచ్చడి అయితే ఇష్టంగా తింటున్నారు. మావకాయ అయితే నాకు అసలు పెద్దగా ఇష్టం ఉండదు, కానీ మా వారికి చాలా చాలా ఇష్టము. మా పిల్లలకు కూడా ఆ ఆవకాయ పచ్చడి అంటేనే ఇష్టము. ఖచ్చితంగా ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా ఆవకాయ పచ్చడి అయితే పెట్టుకోవాలి. నేనైతే మొత్తం తుడిచేసిన తర్వాత నుంచుని కొంచెం పక్కన పొలాలు ఉండేవి, కానీ ఆ పొలాలు లేకుండా మట్టి అయితే వేసి సరిచేసేసారు. నాకు తెలిసి ప్లాట్ల కింద వేసి స్థలాలు అయితే అమ్ముతారు. మా ఇంటి వెనకాల అయితే ఇంకా ఇల్లులు అయితే లెగిస్తాయి, ఇల్లులు అయితే కట్టుకుంటారు. ఇప్పుడైతే ఇంకా నేను అలా చూస్తున్నాను. మా వారైతే ఈ లోపు లేచి పైకి అయితే వచ్చారు. నేను ఒక్కొక్కసారి కింద అయితే అలా తిరుగుతాను, కింద లేనని తెలిసి పైకి అయితే వచ్చారు. కొంచెం రెండు వాకింగ్లు అయితే తిరిగాము పైన. మళ్ళీ మా స్టెప్పుల కింద వెళ్ళే రూట్లో అయితే ఆ మెట్లు కూడా తుడుచుకుని అయితే వచ్చేస్తున్నాను. ఇక్కడ కూడా నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి అయితే తుడుస్తాను మెట్లు అయితే.
పెద్ద డస్ట్ ఏ ఉండదు, కానీ పైనే బాగా డస్ట్ ఉంటుంది. పక్కన మెట్ల పక్కన కొంచెం సన్ సైడ్లా ఉంది, అక్కడైతే చాలా డస్ట్ అయితే ఉంది. అక్కడ కూడా నేను క్లీన్ అయితే చేస్తున్నాను.
ఇక్కడ మేము అవసరం లేని చెప్పులు అయితే పెడతాము. ఎప్పుడు ఎప్పుడో ఒకసారి వాడే చెప్పులు అయితే ఇక్కడ పెడతాము. ఈలోపు మా పిల్లలు అయితే లేచి బ్రష్ అయితే చేసేసారు. టిఫిన్ అయితే వేసి పెట్టేశాను, తినేసారు. తినేసిన తర్వాత కొంచెం అయితే ఆడుకుందామని ఈ అష్టాచమ్మాని నేను పేపర్ మీద అయితే గీసాను, కింద అయితే గీయలేదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు గీయమని అంటారు. ఇంక ఇది పేపర్ అయితే గొడవ ఉండదు, అస్తమానం గీయాల్సిన అవసరం ఉండదని నేను పేపర్ మీద అయితే గీసి ఇచ్చేసాను. వాళ్ళకి దాచుకుంటున్నారు దాన్ని ఆడినంతసేపు ఆడుకుని. ఇప్పుడు నన్ను అయితే ఆడమని అడిగాడు వినయ్, నేనైతే ఆడుతున్నాను అనమాట తనతోటి. చిన్నప్పుడు ఈ ఆట అయితే చాలా ఇంట్రెస్ట్గా ఆడేదాన్ని. అప్పుడైతే చింతపిక్కలతో ఉండేవి, గాజు పెంకులు అయితే తీసుకునే వాళ్ళము. ఒకరు రెడ్ కలర్ అయితే, ఒకరు ఎల్లో కలర్, ఒకరు గ్రీన్ కలర్, అలాగా ఎవరికి నచ్చిన కలర్స్ వాళ్ళు తీసుకుని నాలుగేసి పిక్కలు చింతపిక్కలతో ఆడేవాళ్ళము. చాలా ఇంట్రెస్ట్గా ఆడేవాళ్ళము. ఇప్పుడైతే ఇంకా ఒక బాక్స్లోనే ఇలాంటి కాయిన్స్ కింద పెట్టేసి అమ్ముతున్నారు. ఇందులో కూడా నాలుగు కలర్స్ అయితే ఇస్తున్నారు. మేము ఆల్రెడీ అయితే ఆడేసాము. మా వారు, నేను, మా కుందన, వినయ్ కలిపి నలుగురము ఆడాము. అందులో ఫస్ట్ అయితే మా కుందన వచ్చింది, తర్వాత అయితే మా వారు వచ్చారు, తర్వాత మా వినయ్, తర్వాత నేనైతే వచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా మా వారు అయితే మార్కెట్కి అయితే వెళ్తున్నారు. వెళ్ళి చికెన్ అయితే తీసుకొస్తానన్నారు. ఇంకా మా వినయ్ అయితే నాతో ఆడమ్మా ఈ ఒక్క గేమ్ అని అన్నాడు. అయితే సరే అని నేను వినయ్ అయితే ఆడుకుంటున్నాము. ఈరోజు అయితే మా వారు చికెన్ బిర్యానీ అయితే చేయమన్నారు. ఈ మధ్యన చికెన్ తినకూడదు అన్నారని చికెన్ అయితే తేలేదు, అలాగే బిర్యానీలు అయితే తినలేదు. ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేయమని చికెన్ అయితే తీసుకొస్తానన్నారు. నేనైతే కుండలో చేస్తాను, చాలా బాగుంటుంది చికెన్ బిర్యానీ. ఈ బిర్యానీ తినుకొలది తినాలనిపిస్తుంది, ఎందుకంటే పుల్లల పొయ్యి మీద చేసిన బిర్యానీ ఒకటి, కుండలో చేసిన బిర్యానీ ఒకటి చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని తినుకొలది తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఫస్ట్ అలవాటు లేని వాళ్ళు తినాలంటే ఇది ఏంటి స్మెల్ లాగా వస్తుంది అని అనుకుంటారు, నచ్చదు వాళ్ళకి. తర్వాత తినే తినగా ఈ బిర్యానీకి మాత్రం అలవాటు పడిపోతాము. నాకైతే చాలా ఇష్టము కుండలో చేసిన బిర్యానీ అంటే. ఏ బిర్యానీ అన్న ఇష్టమే. ఇప్పుడు బిర్యానీ అయితే ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ నేనైతే అర కేజీ చికెన్ అయితే తీసుకుని శుభ్రంగా క్లీన్గా కడిగేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఏ కుండలో అయితే వండుదాం అనుకున్నామో ఆ కుండలో అయితే పలావ్ సామాను వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా, పసుపు అర స్పూను, ఉప్పు వన్ స్పూను, కారం వన్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూను, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకుని అయితే బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కొంచెం నిమ్మరసం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ నిమ్మపేడ అయితే తీసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ బాగా ఉప్పు కారం అవన్నీ మసాలా బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ అయితే వేసుకోవాలి. టూ త్రీ టేబుల్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి అయితే నేను రెండు గ్లాసులు బిర్యానీ రైస్ అయితే తీసుకున్నాను. కడిగి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టిన చికెన్ పొయ్యి మీద పెట్టి ఒక అరగంట సేపు లో ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వాలి. అలాగే మరొక వైపున గ్యాస్ ఆన్ చేసుకుని ఎసరు అయితే పెట్టుకోవాలి. అందులో నానబెట్టిన రైస్ అయితే వేసేసుకోవాలి. అందులోనే పలావ్ సామానం కొన్ని, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసుకుని బాగా కలపాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఈలోపు చికెన్ అయితే ఉడికిందో లేదో చూద్దాము. చికెన్ అయితే ఉడికిపోయింది. ఇందులోనే ఇప్పుడు సగం బాయిల్ అయిపోయిన రైస్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ లేకుండా వేసుకోవాలి ఇలా వడకబెట్టి. మొత్తం రైస్ వేసేసుకున్నాక కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే పైన అయితే వేసాను. ఇప్పుడు సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. అంతే, వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పనులన్నీ చేసిన తర్వాత ఇలాగా కూర్చుని వేడి వేడి బిర్యానీ తింటే మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది, అందుకైతే ప్లేట్లు అయితే పెట్టుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.